గోదాదేవి అంటే ఎవరండి? కోదై అంటే తమిళంలో కోదై అంటారు, దాన్నే మనం గోదా అని పిలుచుకుంటాం తెలుగులోను. అంటే ఆండాళ్ అని అంటారండి ఈవిడ్ని. ఈ పన్నెండుగురు మనకున్న ఆళ్వారుల్లో కూడా ఈ ఆండాళ్ తల్లి ఏకైక శ్రీమూర్తి అండి. ఈమె ఎవరో కాదు, సాక్షాత్తు మన భూదేవి అంశ అన్నమాట. ఈమె విష్ణు చిత్తు ఆళ్వార్, విష్ణు చిత్తులకి ఒక కూతురిగా దొరికిందండి. ఎక్కడ? ఆయన శ్రీరంగనాథ స్వామి గుళ్ళో సేవకుడుగా అర్చకుడుగా ఉండేవాళ్ళు. ఆయన గుడి వెనకాలే ఒక చిన్న కుటీరంలో నివసిస్తూ ఉండేవాళ్ళు. ఆయనకి పెరటి వాటున ఉండే ఒక తోటలో, తులసి వనంలో ఒక పెట్టెలో ఈ అమ్మాయి దొరికిందనమాట. ఆమెకి ముద్దుగా ఆండాళ్ అని పేరు పెట్టుకుని పెంచి పెద్ద చేశారనమాట. ఈవిడే గోదాదేవి, మన ఆండాళ్ళమ్మ అనమాట.